అసలు కుండకి కన్నం ఎలా ఉందో లేదో చూసుకోకుండా నెయ్యి పోసేస్తున్నావా? ఏ పని చేసినా జాగ్రత్తగా చేయడం తెలీదా? ఈ మధ్యన ఎంత అజాగ్రత్తగా పనులు చేస్తున్నావా? ఈ హోమం ఎంత ముఖ్యమో నీకు తెలియదా అని చెప్పి అక్షయ్ అయితే చాలా గట్టిగా అవనితో అంటూ ఉంటాడు. అక్షయ్ అయితే అయినా నీకు పనులు అబ్జ నువ్వే ఇంట్లో అన్ని పనులు చేయాలని రూల్ పెట్టినట్లుగా నువ్వు నీతో చేపించడమే తప్పు. నువ్వింత అజాగ్రత్తగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు. హోమం విషయంలో కూడా నువ్వు ఇంత అజాగ్రత్తగా ఉంటున్నావేంటో నాకు అస్సలు తెలియడం లేదు నీ పని అని చెప్పి అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి తిను ఈ మహా ఈ అమ్మాయి ఇదే అందరికి ప్రపంచంలో పెద్ద ఉత్తమరాలు అన్నట్లుగా ఈ ఇదే అన్ని పనులు చేయాలన్నట్లుగా భావిస్తారు. ఇప్పుడు చూడు ఏం చేసిందో, హోమం కావాల్సిన నెయ్యి మొత్తం నేలపాలు చేసింది అని చెప్పి బామ్మ అయితే అక్ష అవనిని తిడుతూ ఉంటుంది. అలా తిట్టగానే అయినా నెయ్యి ఎంత ముఖ్యమో చెప్పాను కదమ్మా, హోమంకి ఆవు నెయ్యి ఎంత ముఖ్యమో మరీ మరీ చెప్పారు స్వామీజీ, అలా చూసుకోకుండా ఎలా వేసావు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకి కమలైతే అందరూ వదిన్నే అంటారేంటి, ఆ కుండకి నెయ్యి ఎలా ప కన్నం ఎలా పడిందో ఆలోచించకుండా అని చెప్పి అంటూ ఉంటారు. అవును దానికి కన్నం ఎలా పడింది అని చెప్పి అందరూ ఆలోచిస్తుంటే ఇప్పుడు కన్నం ఎందుకు పడింది అని ఆలోచించిన విషయం కాదు, నెయ్యి ఇప్పుడు ఎలా కా రావాలో అది ఆలోచించండి అని రాజేంద్ర ప్రసాద్ అనేస్తూ ఉంటాడు. ఇక అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది నెయ్యి విషయంలో.